Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లు చూసుకుంటే ఈరోజు అయితే ధరలు అయితే కొంచెం బాగానే పెరిగాయి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఇప్పటివరకు అయితే పది మార్కెట్లు అయితే ఓపెన్లో ఉన్నాయి. కానీ కాయలు అయితే ఒక రెండు మండీలకు మాత్రమే సరుకు అయితే వస్తూ ఉంది. ఇక టోటల్గా ఈరోజు తొమ్మిది వే సారీ తొమ్మిది వందల నుంచి వెయ్యి క్రేట్ల వరకు అయితే ఈ రెండు మార్కెట్లు కలిపి వెయ్యి క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. ఇక నిన్న చూసుకుంటే రెండు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక ఈరోజు అయితే ధర పెరిగింది. ఇక్కడ వ్యాపారస్తులు అయితే ఎవరు లేరు, కానీ లోకల్లో ఉన్న వాళ్ళే తీసుకొని అమ్ముతున్నారు. దిగుమతి ఇక్కడ పెరిగితే పార్టీలు రావడానికి అయితే సిద్ధంగానే ఉన్నారు. ఇక్కడ అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. Fifty rupees to one forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే తీసుకుంటున్నారు. One forty rupees to two hundred rupees second quality అనంతపురం. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ధర అయితే పెరిగింది. Two hundred rupees to two eighty rupees first quality. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ధర అయితే కొంచెం ఎక్కువగానే పెరిగింది. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two twenty rupees first second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నలభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే తీసుకున్నారు. Two forty rupees to three twenty rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three fifty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.